హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Thank you for subscribing Sri Mokshi Tours అండి. అందరూ బాగా శ్రీ మోక్షి టూర్స్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Thank you very much. ఇవాళ మీరు చూడబోయేది గుంటూరు లోకల్లోనేనండి. మొన్న గాంధీ పార్క్ కొత్తగా రీసెంట్గా ఓపెన్ చేశారు కదా, అంటే పాతదేనో కాకపోతే దాన్ని కొత్తగా ఇప్పుడు రీమోడల్ చేసి ఓపెన్ చేశారు కదా. కాసేపు పిల్లల్ని తీసుకొని వెళ్ళామండి. బాగుంది పార్క్. అడల్ట్స్కి అయితే 25 అండి, పిల్లలకైతే 10 రూపీస్. పిల్లల వాటికి చాలా బాగా ఎంజాయ్ చేసేస్తారండి. ఫ్యామిలీని తీసుకొని వెళ్ళండి. పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉన్నాయి ఎక్విప్మెంట్స్, బాగున్నాయి. చూడండి ఎంత బాగా కట్టారో. గులాబీ తోట అది. అన్ని వేటికి వాటికి పేర్లు అవి రాసి ఉంచారు చెట్ల మీద కూడా. అది చూడండి ఎంత బాగున్నాయి ఆ బొమ్మలు చూడటానికి. అలా చూసుకుంటా తిరిగి ఒక రౌండ్ వేసి రావచ్చండి చక్కగా. పార్క్ చుట్టూ పిల్లలు ఆడుకోవటానికి మటుకు చాలా ఉన్నాయి. ల్యాడర్లు, ఉయ్యాళ్ళు, పిల్లలు ఆడుకునేటువంటి చాలా ఉన్నాయి. అప్ అండ్ డౌన్లు. డైనోసార్ అండి, చక్కగా ఏదో బొమ్మ బాగుంది పిల్లలు వెళ్ళి ఆడుకుంటానికి. ప్లాంట్స్ బాగున్నాయండి, వెరైటీ వెరైటీ ప్లాంట్స్. చక్కగా పార్క్ కూడా చాలా నీట్గా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. అంతకుముందు ఎట్లా ఉండేదో కానీ ఇప్పుడు మటుకు సూపర్, బాగా బాగు చేయించారు ఎవరో కానీ. ఆ ప్లాంట్ పేర్లు రాసించారు. అట్లా ప్లాట్ఫామ్ వేశారు చక్కగా నడవటానికి. చెట్ల మీద కూడా చూడండి చక్కగా బొమ్మలు వేశారు. క్లాక్ టవర్ అండి అది. ఫోటోలు దిగటానికి బాగా ఉందండి స్పేస్. చక్కగా సెల్ఫీ పాయింట్లు చాలా ఉన్నాయి, చాలా పాయింట్లు. ఆ క్లాక్ టవర్ దగ్గర కానీ, ఆ డైనోసార్ బొమ్మ దగ్గర కానీ అందరూ చక్కగా కూర్చోటానికి, పిల్లలు ఆడుకోవటానికి స్లైడింగ్లు అన్నీ ఉన్నాయండి. వెళ్ళండి ఫ్యామిలీని తీసుకొని. ఉదయం 9 నుంచి సాయంత్రం 9 వరకు ఉంటుంది. సండే రోజు ఈవెంట్స్ ఏమన్నా ఉంటాయేమో నైట్ టైము. చక్కగా చెట్ల మీద రకరకాల బొమ్మలు వేశారండి. ఎక్కడా మనకి బోర్ కొట్టదు, పెద్దోళ్ళకి కూడా. పిల్లల్ని తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చండి.
అదిగోండి బటర్ఫ్లై దగ్గర అందరు సెల్ఫీ దిగుతున్నారు చూడండి, బటర్ఫ్లై లాగా నుంచొని. మా పిల్లలు కూడా దిగారు, మేము కూడా దిగాము. సెల్ఫీ స్పాట్ అదొకటి. రోడ్ రోలరు ఒక బొమ్మ, నిజమైంది కాదు, వాళ్ళు ఎక్కి ఆడుతున్నారు. ఆర్మీ ట్యాంకర్ అండి, మరి దాని మీద కూడా ఎక్కారు ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఎక్కినట్టు. పిల్లలు కదా ఆడుకోవటానికి అంతే, ఏం లేదు. ఎక్కారు వాళ్ళు, ఎంజాయ్ చేశారు, చూసాము, వచ్చాము. బాగుంది పార్క్ మటుకు. పిల్లల్ని సండే రోజు చాలా మంది వచ్చారండి. పొద్దున్నే ఉదయాన్నే 9ంటికే వచ్చారు. కొంచెం ఎండ లేకుండా ఉంటుంది. 9 కాడ నుంచి 11 దాకా చెట్ల కింద కూర్చోవచ్చు, కానీ తర్వాత ఎండగా ఉంటుందండి. కాబట్టి ముందే వెళ్ళి ముందే వచ్చేయచ్చు. లోపల ఫుడ్ స్టాల్స్ కానీ ఏమీ లేవు. వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళండి. చిన్నపిల్లలు కదా, వాటర్ బాటిల్ ఉండాలి, ఆడుకొని ఆడుకొని అలసిపోతారు కాబట్టి. స్కేటింగ్ ఏరియా ఇంకా డెవలప్ చేయలేదు, కానీ స్కేట్ ఏరియా కనుక్కుంటాను, అది అట్లా వదిలేశారు. ఇగోండి ల్యాడర్లు దాని ఎదురే ఉన్నాయి. ఆ చెట్టు మీద చూడండి, మర్రి చెట్టు మీద పులి అను కొండ చిలువ ఉన్నట్టు. అది చిల్డ్రన్స్ ప్లే జోన్ ఉందండి, చక్కగా ఆడుకోవటానికి. చాలా ఉన్నాయి, ల్యాడర్స్లోనే చాలా మోడల్స్ ఉన్నాయి. మాకు బాగా నచ్చిందండి ఈ పార్క్ మటుకు. పిల్లలకి సేఫ్టీగా కూడా ఉంది, ఏమి ఇబ్బంది పడరు. విజిల్స్ వేస్తా ఉన్నారు, ఏమన్నా పాడు చేయకుండా వస్తువులు అక్కడ మెయింటైన్ చేసేవాళ్ళు ఉన్నారు. మన వెనకమాలే తిరుగుతూ ఉన్నారు వాళ్ళు కూడా. మనం పెద్దోళ్ళు ఎక్కితే అరుస్తూ ఉన్నారు. పెద్దోళ్ళు ఎక్కడానికి కానీ దిగటానికి కానీ ఏమీ లేవండి. గార్డెన్ పాడు చేయకుండా ఉండటానికి కూడా వాళ్ళు ముందే చెప్తున్నారు, పెద్దోళ్ళు ఎక్కద్దండి, ఏ వస్తువుని ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని. అది వాళ్ళు మెయింటైన్ చేసేవాళ్ళు అక్కడే లాఠీ పట్టుకొని విజిల్స్ వేస్తా కూర్చున్నారు. ఓన్లీ పిల్లలకేనండి, పిల్లల వాటికి వెళ్ళి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని రావచ్చు. మనం పేరెంట్స్ సైడ్ కూర్చోవచ్చు చక్కగా, ఏమి ఇబ్బంది పడరు, ఎటువంటి ఇబ్బంది పడటానికి కూడా లేదు. సేఫ్టీ బాగుంది. ఫస్ట్ పిల్లల సేఫ్టీ కదా మనం చూసేది, దానికోసం. అంతకుముందు పిచ్చి చెట్లు అట్లా ఉండే, ఇప్పుడు లేదులేండి, చాలా బాగా నీట్గా చేశారు. నైట్ టైము కొంచెం లైట్లు అవి పెడతారు అంతేను. ఇదే కదా నైట్ అయినా పగలైనా, కాకపోతే బాగుంది. కాలేజ్ స్టూడెంట్స్ చాలా మంది వచ్చారండి.
అది ఇంకొక వ్యూ పాయింట్. చెట్లను కూడా ఏనుగుల్లాగా, లవ్ సింబల్ లాగా అట్లా చెక్కారండి. రోజ్ గార్డెన్ దగ్గర కానీ అన్ని చోట్ల వెరైటీ వెరైటీగా చెట్టుని అట్లా మోడల్లో ఉంచారు. ఇది ఓపెన్ జిమ్, అంటే జిమ్ మోడల్లో పిల్లలు ఆడుకోవడానికి. అక్కడ ప్లాస్టిక్ షీట్ లాగా వేశారండి, అది రియల్ గ్రాస్ కాదు, కానీ అట్లా ఉండటమే పిల్లలకి మురికి అవ్వకుండా ఉండటానికి కూడా చాలా సేఫ్టీగా ఉంది. చూడండి చక్కగా నెమళ్ళు, బాతులు, మనిషి నుంచున్నట్టు ఆ చెట్లని తగలకుండా అట్లా పెట్టారండి. మనం అక్కడికి వెళ్ళటానికి లేదు. ఎల్లో ఉంది కదా థ్రెడ్. బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ జిరాఫీ పార్క్, ఒరిజినల్ కాదు <laughs> డూప్లికేట్ జిరాఫీ బొమ్మలు, కానీ బాగున్నాయి. అదొక ఏరియా లాగా, జూ లాగా, మినీ జూ లాగా పిల్లలకి ఒక ఎంటర్టైనింగ్. జిరాఫీలు అండి అవన్నీ. ఇది జీబ్రా పార్క్ అండి. జీబ్రాలు చాలా ఉన్నట్టున్నాయి, బొమ్మలేను బాగున్నాయి. కార్ పార్కింగ్ కి వాటికి ఫెసిలిటీస్ ఉన్నాయండి. మనం అటు పక్కన ఆపుకోవచ్చు. టాయిలెట్స్ ఉన్నాయి. మనం మెయిన్ రోడ్ మీద బండ్లు ఆపుకోవటానికి ఉండదు కాబట్టి కొంచెం పక్కకు వస్తే కార్ పార్కింగ్ వాళ్ళే చెప్తున్నారు చక్కగా. బైక్ 15 అండి, కార్కి అయితే మరి రేట్ తెలియదు, మేము బైక్ మీద వెళ్ళాం కాబట్టి ఫీజు వసూలు చేసి తీసుకుంటారు. కార్ పార్కింగ్ కూడా మనం సేఫ్ చూసుకోవాలి కదా, మనం బండ్లకి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా. అంటే మెయిన్ సెంటర్ కాటన గుంటూరు గాంధీ పార్క్ అందరికి ఐడియా ఉండే ఉండుంటుందండి. అంతకు ముందు వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఆశ్చర్యపోతారు అనమాట, ఇప్పుడు ఇలా మారిపోయిందా ఇది అని. జిఎంసి ఎదురేనండి మనకి, అటు మార్కెట్ ఉంటుంది. ఇక్కడ జంగిల్ బుక్ పైన మనం పూరి గుడిసెలు వేసుకున్నట్టు కట్టారు, ఒక చిన్న హట్ లాగా. అక్కడ మనం పెద్దోళ్ళం కూర్చోటానికి. ఇదిగోండి బొమ్మలు చూడండి, ఇంకోటి దుప్పుల్లాగా.
ఇది జంగిల్ బుక్ థీమ్ అండి. ఆ జంగిల్ బుక్ లో ఉన్న బొమ్మలు, ఆ అబ్బాయి, black tiger, white tiger, elephant, jungle book అని రాశారు చూడండి. అక్కడ పూరి గుడిసె కూడా ఉంది. దాని దగ్గరే చెట్టు పైన చిన్న పూరి గుడిసెలాగా కట్టారు. మనల్ని లోపలికి ఎలా చేయట్లేదండి, ఏదైనా అంటే పాడు చేస్తాము అన్న ఉద్దేశంతోనేలే, కానీ చూడటానికే కదా, పిల్లల వాటికేగా హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తారు. చూడండి ఎంత బాగుందో పార్క్. వాటర్ ఉన్నాయండి అక్కడ తాగటానికి. ఇది బటర్ఫ్లై పార్క్. అక్కడ వర్క పిల్లలందరూ బటర్ఫ్లై లాగా నుంచొని ఫోటోలు దిగుతున్నారు. బుల్, షేర్ బుల్ అన్నమాట. షేర్ మార్కెట్ లో ఉన్న బుల్ టైప్ లో పెట్టారు బటర్ఫ్లై. ఇక్కడ ఈగల్ లాగా గద్ద రెక్కల్లాగా ఉంచారు. అక్కడ కూడా పిల్లలందరూ నిలబడి చేతులు అట్లా చాపి గద్దలాగా ఎగిరినట్టుగా ఫ్లై చేసినట్టుగా పెట్టారండి. సో అది కూడా ఒక ఫోటో పాయింటేనా. అదిగోండి పిల్లలు అట్లా అలా నుంచున్నారు, వాళ్ళు ఫ్లై అవుతున్నట్టు. గుంటూరు అని రాసింది చూడండి దానిపైన. చక్కగా పిల్లలు ఏదన్నా అడిగితే ఇక్కడ మటుకు తీసుకొని వెళ్ళి హ్యాపీగా కాసేపు వదిలేసి మనం ఆ చెట్లు చల్లటి గాలి ముందు నుంచొని రావచ్చు. నేను కూడా నుంచున్నానండి, భయపడద్దు ఎవరు. ఇది చిన్న బటర్ఫ్లై, పిల్లలు ఎక్కి నుంచున్నారు. ఎక్కడ మనకు మురికి కూడా అవ్వకుండా ఉందండి పార్క్ మొత్తం నీట్గా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది. అంత ఇదైనా కానీ అన్ని నీట్గా మెయింటైన్ చేశారండి. రీసెంట్గానే ఓపెనింగ్ అయింది, 2-3 మంత్స్ లేదా 4 మంత్స్ అయ్యి ఉంటుందండి. హ్యాపీగా అందరు వెళ్ళి చూసండి. మన గుంటూరులోనే కాబట్టి ఇంట్లో ఉండి ఖాళీగా కూర్చునే బదులు ఒక వీకెండ్ ఎట్లా. ఇది ఒక ప్లే ఏరియా.
ఉయ్యాల, మిలిటరీ వాళ్ళకి ట్రైనింగ్ తీసుకున్నట్టుగా పిల్లలందరూ రకరకాల ఫీట్లు చేసేటట్టుగా ఇది ఒక పార్క్ అండి. దీనిలో బాగా గానుల్లో నుంచి దూరటం, ఇట్లా రకరకాల స్టంట్స్ ఉన్న పార్క్ అండి ఇది. బాగానే ఉందండి పార్క్, చాలా బాగుంది. చెట్లు, రాగి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నది ఉంది, మర్రి చెట్టు ఉంది. చక్కగా పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయండి. ఆ గాలి పీల్చుకోవటానికైనా కాసేపు మనం వెళ్ళొచ్చు. రకరకాల ప్లాంట్స్ కాబట్టి అప్పుడప్పుడు ఆ గ్రీనరీలో మనం తిరిగితే ఆరోగ్యానికి మంచిది. పిల్లలు సేఫ్గా ఉన్నారు కాబట్టి వెళ్ళి రావచ్చు చక్కగా.
చెస్ కాయిన్స్ కూడా ఉన్నాయండి, చక్కగా అక్కడ నుంచోవచ్చు మనం. ఆడచ్చు చెస్ ఆడేవాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటే. కాకపోతే మనం మోసుకెళ్ళాలి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అది అట్లా చెస్ బోర్డ్ బాగుంది. పాపం పిల్లలు మోసి ఎత్తి పెట్టి ఆడుకుంటున్నారు. ఇది ఒక థీమ్, ఇది బాగుందండి, నాకు బాగా నచ్చింది.
పిల్లల కోసమేనండి అది, బాగా కట్టారు. Thank you for watching అండి. Please like, share, subscribe to Sri Mokshi Tour. Thank you for watching. Subscribe చేసుకోండి అండి బాబు. Please subscribe to Sri Mokshi Tours. Thank you for watching. Bye అండి. మనం ఎటు నుంచి వెళ్ళామో అటే వస్తాం, ఎటు తిరిగినా కానీ ఎంట్రన్స్ నుంచి అటు వెళ్తాం, ఎంట్రన్స్ నుంచే వచ్చేస్తాం. అదండి ఎంట్రన్స్.